హాయ్ అండి, welcome to Kids and Kitchen World. ఈరోజు barley water ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి. సో barley water ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఒక ప్లేట్లోకి బార్లీ గింజలను తీసుకుని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల రాళ్ళు, డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే సపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్ పెట్టుకుని దానిలో బార్లీ గింజలు వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్లో వేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 to 6 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 to 6 minutes fry చేసుకోవాలి. మనం జనరల్గా బార్లీ గింజలను వాటర్లో నానబెట్టుకుని ఆ వాటర్ని యూజ్ చేసుకుని బార్లీ గింజలు పడేస్తుంటాం. అలా వేస్ట్ చేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బార్లీ గింజల్ని చక్కగా వేయించుకుని పౌడర్ చేసుకుని పెట్టుకోవడం వలన మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా బార్లీ వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ barley water మన శరీరంలో ఉండే వేడిని నిమిషాల్లో ఈజీగా తగ్గిస్తుంది. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అలాగే జ్వరంతో బాధపడుతున్న వారికి ఈ జావ ప్రిపేర్ చేసిస్తే నిమిషాల్లో తగ్గుముఖం పడుతుంది. వేసవికాలంలో ఈ డ్రింక్ మనకి ఒక మ్యాజిక్ డ్రింక్ లాగా యూజ్ అవుతుంది. ఈ barley water మన శరీరంలో వేడిని అమాంతం తగ్గించేస్తుంది. బార్లీ గింజలు చక్కగా వేగాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారాక వీటిని కొంచెం కొంచెం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని రవ్వ రవ్వగా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఈ బార్లీని గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే చక్కగా రవ్వ రవ్వగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మనం బార్లీ పిండిని పట్టుకుంటే మనకి కొంచెం రవ్వ రవ్వగా తగలాలి. ఇప్పుడు మనం ఈ పౌడర్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఎందుకంటే ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. మూత్రంలో మంటతో బాధపడుతున్న వారు ఈ బార్లీ వాటర్ని తీసుకుంటే చక్కటి ఫలితం ఉంటుంది. ఈ barley water వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు కూడా ఈ బార్లీ వాటర్ని తమ డైట్లో భాగంగా చేర్చుకోవచ్చు. ఈ బార్లీ వాటర్లో సబ్జా గింజలను కూడా యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా బార్లీ గింజలన్నిటినీ బరకగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ప్లేట్లో వేసుకున్నాక మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎక్కడైనా పెద్ద పెద్ద పలుకులు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. మనం మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు పిండి కొంచెం వేడిగా ఉంటుంది కదండి, అందుకే చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం barley water ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని దానిలో 1 లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం 5 గ్లాసెస్ వాటర్ని యూజ్ చేశాను. ఇప్పుడు మనం ఈ వాటర్లో కొంచెం అల్లాన్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకుని దానిలోకి 4 టేబుల్ స్పూన్ల బార్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పౌడర్ని వాటర్లో కలుపుకునేటప్పుడు ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేదంటే barley water గడ్డలు గడ్డలుగా వస్తుంది. ఈ విధంగా వాటర్లో కలుపుకున్న బార్లీ పౌడర్ని ఇప్పుడు మనం స్టవ్ మీద ముందుగా మరిగించుకున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ బార్లీ వాటర్ని స్టవ్ మీద ఉన్న వాటర్లో యాడ్ చేసే ముందు ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుని యాడ్ చేసుకోవాలి. ఈ బార్లీ వాటర్ని యాడ్ చేశాక మనం ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. నేను 5 గ్లాసెస్ అని చెప్పాను కదండి, 1 లీటర్ వాటర్ని బాయిల్ చేసుకున్నాను. అలాగే పౌడర్లో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కలుపుకున్నాను. Total 5 glasses. ఇప్పుడు మనం ఈ బార్లీ వాటర్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ బార్లీ వాటర్లో మనం చిక్కటి మజ్జిగను కూడా యాడ్ చేసుకుని తీసుకోవచ్చు.
ఈ విధంగా ఉడికించుకున్నాక మనం స్పూన్తో బార్లీ రవ్వని తీసి ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉండాలండి. అప్పుడు మనకి barley water రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈ బార్లీ వాటర్లో హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఈ లెమన్ వేసుకోవడం వలన barley water మరింత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బార్లీ వాటర్ని చల్లార్చేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ కానీ ఒక గ్లాస్ని కానీ తీసుకొని బార్లీ వాటర్ని సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన హెల్దీ అయిన barley water రెడీ అయిపోయాయి. వీటిని మనం రోజు ఒక గ్లాస్ తీసుకుంటే ఈ వేసవికాలంలో చాలా మంచిది. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న బార్లీ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా బార్లీ వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయటైనా స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.